నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణానుగ్రహమవుతున్నటువంటి భాగవత అధ్యయనంలో భాగంగా ఈరోజు మనము కలియుగ ప్రారంభ కాలములో ఉన్నటువంటి విశిష్టతలు, శ్రీకృష్ణ భగవానుడు నిర్యాణము చెందినటువంటి విధానము, అదేవిధంగా ధర్మజుడు, ఐదుగురు పాండవులు, కుంతీదేవి ఏ విధంగా మోక్షమును పొందినారు, గాంధారీదేవి, ధృతరాష్ట్రులు ఏ విధంగా తమ యొక్క శరీరమును విడిచిపెట్టినారు, కుంతీదేవి ఏ విధంగా శరీరమును విడిచిపెట్టినది, ఆ సమయంలో జరిగినటువంటి విశేషములు ఏమిటి, అశుభశకునములు ఏమిటి, అంటే యుగాంతము జరిగినప్పుడు ఈశ్వరుని యొక్క శక్తి మన నుంచి దూరమైనప్పుడు ఎటువంటి ఉత్పాతములు సంభవిస్తవి అనేటువంటి విషయములను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. విదురుడి యొక్క సూచన మేరకు గాంధారీదేవి, ధృతరాష్ట్రుడు విదురునితో కలిసి ఎవ్వరికీ చెప్పకుండా అడవులలోకి వెళ్ళిపోవడం జరిగినది. ప్రతి ఉదయము కూడా పెద్ద తండ్రిని పెద్దమ్మను దర్శనం చేసుకుని నమస్కరించేటువంటి అలవాటు ఉన్నది ధర్మజుల వారికి. అంతటి ఉన్నతమైనటువంటి స్థితి కలిగినా కూడా వారికి తల్లిదండ్రులకు నమస్కరించే గొప్ప అలవాటు ఉన్నది. ఆ అలవాటు ఎవరికైతే ఉంటుందో వాడు గొప్పగా వృద్ధిలోకి వస్తాడు. అందుకే ధర్మరాజు గారు ధర్మజుడిగా, మహానుభావుడిగా ఇప్పటికీ కీర్తింపబడుతూ ఉన్నాడు. కానీ ఆ రోజు ఆ యొక్క తల్లి పెద్ద తండ్రి పెద్దమ్మ గారు ఏంటి వసతి గృహమునకు వెళ్ళి చూస్తే అక్కడ వారిద్దరూ కూడా, వారితో పాటు విదురుడు కూడా కనపడకపోయేసరికి దగ్గరలోనే ఉండేటువంటి సంజయుల వారిని అడిగితే వారు కూడా విధానంలో సమాధానం చెప్పలేకపోయారు. దాంతో ఎక్కడికి వెళ్ళారో తెలియక ఎంతో ఆందోళన చెందిన వారై కుమిలిపోయాడు. కొద్ది రోజులు అలా గడిచిపోయినది. వెతికించినాడు కానీ ఎక్కడా కూడా దొరకలేదేమో. కొద్ది రోజులు అలా కాలం గడిచిపోయినది. ఒకానొకనాడు తుంబురునితో సహా నారదుల వారు ఆ యొక్క యుధిష్ఠిరుల వారి యొక్క ధర్మజుల వారి యొక్క రాజ్యమునకు వచ్చినారు. వారిని ఆహ్వానించి తన యొక్క శోక కారణమును యుధిష్ఠిరుల వారు నారదుల వారికి చెబితే త్రిలోక సంచారైనటువంటి నారదుల వారు, ధర్మనందన, వృద్ధులు అంధులు నిస్సహాయులు అయినటువంటి గాంధారి ధృతరాష్ట్రులు నీ యొక్క పోషణ సంరక్షణలకు దూరమై ఎక్కడున్నారో, ఎటువంటి ఇక్కట్లను ప్రమాదాలను ఎదుర్కొన్నారో అని శోకింపడానికి కారణమేమిటి? అది అవసరము లేదు, అనవసరం. వారిని నిన్ను సమస్త జీవరాశులను పోషించి సంరక్షించేది ఆ శ్రీహరియే. మానవుల మధ్య సంయోగ వియోగాలు ఆ పరమేశ్వరుని యొక్క లీలా విలాసము చేతనే కలుగుతుంటాయి. నీవు చేయగలిగినది ఏమీ లేదు. మానవుడు అజ్ఞానము మోహము చేత పరమేశ్వరుని యొక్క లీలలను తాను చేస్తున్నాడని భావిస్తూ ఉన్నాడు. నీ యొక్క అండలేనిదే నీవారైనటువంటి ఆ వృద్ధులు ఎలాగా జీవిస్తారని నీవు కృంగిపోతున్నావు. ఇది నీకు తగదు. నీ ఈ చేతనాచేతనాత్మకమైనటువంటి జగత్తంతా కూడా తానే ధరించి నియమించేవాడు పరమేశ్వరుడు. నీ పెద్ద తల్లిదండ్రులు హిమాలయ దక్షిణ సానువులోనున్నటువంటి ఋషుల ఆశ్రమానికి చేరినారు.
అక్కడ గంగా సప్తశ్రోతము అనేటువంటి పేరుతో ఏడు పాయలున్నవి. అక్కడ వారు కేవలం జలపానము చేసి ధ్యానమగ్నులై ఉన్నారు. ఇంద్రియ మనోవ్యాపారములను నిరోధించి ప్రాణవాయువును నియమించి సత్వరజస్తమో గుణములకు అతీతులై శుద్ధ చిత్తముతో తమ ఆత్మయందే మనస్సును పూర్తిగా ఇంద్రియములన్నింటినీ కూడా ధ్యానము చేసుకుంటూ ఉన్నారు, ఆత్మధ్యానము చేసుకుంటూ ఉన్నారు. ఈనాటికి ఐదవ దినమున వారు పరమాత్మను చేరుతారు. యోగాగ్నిలోని పెద్ద తండ్రి గారు భస్మమవుతారు. ఆ యొక్క అగ్నిలోనే అతని భార్య ఆ అగ్ని యందే ప్రవేశించి భస్మమవుతుంది. వారు పొందినటువంటి సద్గతికి విదురుడు ఎంతో సంతసిస్తాడు. సంతసించి తాను తీర్థయాత్రకు వెళ్ళిపోతాడు అని చెప్పి నారదుడు మళ్ళీ ఇలాగన్నాడు. కుంతీకుమార, శ్రీహరి ఈ లోకంలో అవతరించిన దైవకార్యము ముగిసినది. ఇక కొద్ది రోజుల్లోనే శ్రీకృష్ణుడు వైకుంఠ గమనానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిష్క్రమించిన పిదప మీరంతా ఇక ఈ లోకములో ఉండవలసినటువంటి పని లేదు. కాలగతిని ఎవ్వరూ ఆపలేరు గనుక నీవు నీ భ్రాంతిని తొలగించుకో, నిశ్చింతగా ఉండు. నీవు కూడా లోకయాత్రకు సిద్ధంగా ఉండు. శరీర వ్యామోహమును వదిలిపెట్టు. ఎందుకంటే వ్యామోహముతో మరణించినట్లయితే ఏ గుణముతో అయితే మనం మరణిస్తామో, ఏ వ్యామోహముతో అయితే మనం మరణిస్తామో మళ్ళీ జన్మలు ఎత్తవలసి వస్తుంది ఆ వ్యామోహ కారణముగా. ఏ చింత లేకుండా, ఏ వ్యామోహము లేకుండా ఈశ్వరుని యందే సమస్తము కూడా అర్పించి వేసి ఆయన్నే ధ్యానిస్తూ ఉంటే ఆయనలోనే కలిసిపోతాము. మళ్ళీ మళ్ళీ జన్మలు ఉండవు. కాబట్టి ఆ విధమైనటువంటి స్థితికి నీవు కూడా చేరు. ఆ విధమైన స్థితికి చేరాలని విదురుల వారు ప్రయత్నపూర్వకంగా వారిని అలా ఆ యొక్క ప్రదేశంలో తీసుకుని వెళ్ళేరావు. మళ్ళీ ఇక్కడే ఉంటే మోహంలో చనిపోతే ఆ ధృతరాష్ట్రుడు గాంధారదేవి మళ్ళీ ఎక్కడ జన్మాలు ఎత్తాల్సి వస్తుంది. అందుకే సత్సాంగత్యం అనేది అత్యంత ప్రధానం. వారి యొద్ద ఉంటే మనకు ఏది ఎప్పుడు ఎలా చేయాలో చెప్పి వారు మనల్ని సరైనటువంటి దారిలో నడిపించి మోక్ష మార్గం వైపు, ఈశ్వరుని వైపు మనం అడుగులేసేలా చేస్తారు. ఆ విధంగా నారదుల వారు ధర్మజునికి చెప్పిన తర్వాత ధర్మజుడు నారదుని యొక్క నిష్క్ర వాక్కులను మననం చేసుకున్నాడు. మంచి మాట ఎప్పుడైనా జరిగితే మళ్ళీ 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 వింటూ ఉండాలి. సగం సగం వీడియోలు చూసి వదిలేయొద్దు. ఎప్పుడైనా భాగవతం వీడియోలు కనపడితే పూర్తిగా చూడాలి, పదిసార్లు వినాలి. ఎందుకంటే ఇలాంటివి వినపడమే కష్టము. ఈనాటి కలియుగంలో మనకు మంచి మాట వినడమే కష్టము. అలాంటిది దొరుకుతుంది అంటే మన మహద్భాగ్యముగా భావించి మళ్ళీ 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 వింటూ ఈశ్వరానుగ్రహం ప్రోధి చూసుకుంటూ ఉండాలి. ఏమాత్రం ఖాళీ దొరికినా కూడా ఆ ఈశ్వరుని యొక్క ధ్యాసలో మనం గడిపేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ ధర్మరాజు గారు కూడా రానున్నవి చెడ్డ రోజులు అని వ్యాకులపడిన వాడై భీముణ్ణి పిలిచి, తమ్ముడా, శ్రీకృష్ణుని చూసిరమ్మని అర్జునుడిని మనం చాలా కాలం కిందట ద్వారకకు పంపాం. ఏడు నెలల కాలం దాటిపోయినది. ఇంతవరకు అక్కడి నుంచి వర్తమానము రాలేదు, ఆ అర్జునుడు రాలేదు. ఎలాగున్నాడో కదా. నారదుడు చెప్పినట్లుగా అశుభకాలం కూడా దాపురించినట్లుగా అనేకమైనటువంటి ఘోర ఉత్పాతాలు సంభవిస్తున్నవి. అనేక అశుభ శకునములు, దుర్నిమిత్తములు కనిపిస్తున్నవి. ప్రజలలో క్రోధము, లోభము, స్వార్థము, క్రౌర్యము, అసత్యము మొదలైన అవగుణములు పెరిగిపోతున్నవి. ఇవన్నీ కూడా ఈశ్వరునికి దూరంగా ఉన్నప్పుడు, అంటే శ్రీకృష్ణ భగవానుడు అప్పటికే పాదమును తీసివేసి ఉన్నాడు భూమి నుంచి. కలి ప్రవేశించినది, కలి యొక్క లక్షణములు అన్నమాట. ఇవన్నీ కూడా క్రోధము పెరిగిపోతుంది, ప్రతి చిన్నదానికి కోపం వస్తుంది, లోభం అన్నీ నాకే అనేటువంటి లోభం వస్తుంది. స్వార్థముతో ఆలోచిస్తారు, మన అనేటువంటి భావన ఉండదు, నా అనేటువంటి భావన ఉంటుంది. క్రౌర్యముతో ఆలోచిస్తారు.
అసత్యము పలకడము అనేది సహజ లక్షణంగా మారిపోతుంది. అవగుణములు అనేవి సద్గుణములుగా మారిపోతాయి. భార్యాభర్తల మధ్య విశ్వాసము సడలిపోతూ ఉంటుంది. అది అత్యంత ప్రధానం. అసలు భార్యాభర్తలు అనేవారే సనాతన ధర్మమునకు ధర్మమునకు మూలమైన వారు. వారి మధ్య ఉండేటువంటి విశ్వాసము ద్వారానే ఈ ధర్మం అనేది నిలబడుతుంది. వారి మధ్య విశ్వాసం అనేది సడలిపోతూ ఉన్నట్లుగా కనపడుతూ ఉన్నది. తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య ప్రేమాదర గౌరవాలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. గురు శిష్యుల మధ్య వాత్సల్యము, శ్రద్ధాభక్తులు, న్యాయశాస్త్రముల పట్ల గౌరవ విధేయతలు, ధర్మవర్తనము కూడా సన్నగిల్లుతున్నట్లుగా ప్రత్యక్ష నిదర్శనములు కనిపిస్తూ ఉన్నవి. విపరీతకాలం దాపురిస్తున్నట్లుగా అనిపిస్తుంది. నారద మహర్షి చెప్పినట్లుగా బహుశా భూమి నుండి శ్రీకృష్ణ భగవాను యొక్క పాదస్పర్శ భాగ్యము అంతరించిపోయినదేమోనని భయముగానున్నది. రానున్న కాలం ఎలాగుంటుందో కదా అని వాపోయాడు. అప్పుడే ద్వారక నుండి అర్జునుల వారు వచ్చినాడు. ఆ వచ్చినటువంటి అర్జునుడు అన్నగారి పాదాల మీద పై పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడట ఖిన్న వదనుడై. దాంతో అప్పటికే గుండెలో భయంగా ఉన్నటువంటి ధర్మరాజు గారు, ఓ అర్జున, ఏమైనది? ద్వారకలో శూరసేన, ఉగ్రసేన, బలరామాది యాదవ ముఖ్యులంతా కూడా క్షేమమేనా? వసుదేవ పత్నులు ఏడుగురు కూడా వారి పుత్రులు అందరూ క్షేమమేనా అడిగితే ఆ యొక్క అర్జునుల వారు దేనికి కూడా బదులు చెప్పకుండా ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు అయ్యా అర్జున, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైనా తప్పు చేశావా? అవమానింపబడ్డావా? శరణు చొచ్చిన వారి బ్రాహ్మణులను, పశువులను, రోగులను, స్త్రీలను తరిమివేశావా? ఆశ్రితులను ఆదుకొనకుండా విడిచిపెట్టేశావా? లోభము చే పరుల సొత్తును కాజేసావా? నాయనా చెప్పు, నీవు ఇలాంటివి చేయవు. కానీ ఏమైనా లోభము చేత తప్పు చేశావా? నిన్నింతగా బాధించిన విషయం ఏమిటో చెప్పు. శత్రువు చేతన ఓడిపోయావా? సాధువులను దూషించావా? పరసుతులతో కూడినావా? వీరుల మధ్య మానధనాన్ని పోగొట్టుకున్నావా? ఇస్తానని చెప్పి మాట తప్పావా? అబద్ధపు సాక్ష్యం చెప్పావా? చెప్పు. మీ మేలుకు దెప్పి పొడిచావా? అంటే ఇవన్నీ కూడా చేయకూడదు. ఈ సందర్భంలో మాత్రమే వీరుడైన వాడు బాధపడతాడని ఇవేమైనా తప్పులు చేశావా చెప్పమంటే అప్పుడు అర్జునుడు అన్నాడు, కాస్త సాంత్వన పొందినవాడై, అన్నా, వాసుదేవుడు మనల్ని విడిచి అన్యాయం చేసినాడు కదా, అతని అనుగ్రహం చేతనే మత్స్య యంత్రాన్ని కొట్టి ద్రౌపదిని మనం పొందగలిగితిమి. అతని చేతనే కదా ఇంద్రుణ్ణి గెలిచి ఖాండవనాన్ని దహించి మయుని చేత అద్భుతమైనటువంటి భవనాన్ని కట్టించగలిగాము. అతని చేతనే కదా భీమసేనుడు జరాసంధుని వధించగలిగినాడు. మనము రాజసూయాన్ని చేయగలిగింది. నుండి సంపలో ద్రౌపదిని దుశ్శాసనుడు వివస్త్రుని చేయబూనుకొని విఫలుడు కూడా అతని దయవలనే కదా సూర్యు దుర్యోధనుని చే పంపబడి పదివేల మంది శిష్యులతో వచ్చినటువంటి దుర్వాసముని అతని దివ్యశక్తి చేతనే కదా సంతృప్తి పొంది మనల్ని శపించకుండా పారిపోయాడు. అతని అనుగ్రహం చేతనే కదా నేను పరమశివుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందగలిగినది. అతని ఆశీస్సులతోనే కదా నేను ఇంద్రునితో సహా ఇంద్రసింహాసనం పైన కూర్చోగలిగినది. అతని శక్తితోనే కదా దేవతల గురించి నివాత కవచాది అసురులను చంపగలిగాను. అతని అనుగ్రహం ఉండడం వల్లే కదా విరాటుని గోవును కౌరవులు అపహరించకుండా కాపాడగలిగాను. అతని శక్తి చేతనే కదా కర్ణ సైంధవుల తాపాఘాలను తెచ్చి ఉత్తరకు ఇవ్వగలిగాను. అతని కృపా కటాక్షాల చేతనే కదా కురుక్షేత్రంలో మనకు విజయం సిద్ధించినది. నాకు డాలువలే ముందరుండి కర్ణ భీష్మ ద్రోణాదులు కురిపించే అస్త్రశస్త్రాలను అడ్డుకొని నన్ను రక్షించుతూ తన చూపులచే శత్రు సైనికులను నిర్జీవులుగా చేయడం చేతనే కదా మనము విజయం సాధించాము. ఇక నా ఎడల అతడు చూపుతుండే ఇటువంటి ప్రేమాదరాలను నేను వర్ణించలేను. నన్ను ప్రేమతో అనేక నామాలతో పిలిచేవాడు.
ప్రియ సతులతో తాను సలుపుతుండు శృంగార చేష్టలకు కూడా మర్మము లేకుండా నాతో ముచ్చటించేవాడు. ఇలాంటి ప్రేమమూర్తి అయినటువంటి ప్రియసకుని, హృదయాది నాదుని, జగదీశ్వరుణ్ణి, కృష్ణుని విడిచి నేను ఎలా ఉండగలను? అక్కట అతని కంటే ముందుగానే పోకుండా నా ప్రాణములెందుకు నిలిచి ఉన్నవి? ఇది నా పూర్వ జన్మల యొక్క దుష్కర్మ ఫలమేనా? ఇప్పుడు నాకు ఆ పరమేశ్వరుని అండదండలు లేవు గనుకనే నేను శ్రీకృష్ణుని పరివార జనాన్ని ద్వారక నుండి తీసుకుని వస్తుండగా బోయలు చుట్టుముట్టి నన్ను ఓడించినారు. ఒక నిస్సహాయ అబలవలే నేను ఓడిపోయాను. అనేక యుద్ధాలలో విజయం సాధించిన నా గాండీవమే శక్తిహీనమైపోయింది. నా శౌర్యం అంతరించిపోయింది. ఇది వరకు మెరుపు తీగల వలె పనిచేసుకుని ఉన్నటువంటి నారదము గుర్రాలు కూడా నిర్వీర్యమైపోయాయి. ఎందరో రాజులను వీరులను పాదాక్రాంతం చేసి ఉన్న నేను ఇప్పుడేమీ చేయలేని ఒక భీరువనైపోయాను. ఇప్పుడు నాకు తెలిసినది నా శక్తి, యుక్తి, శౌర్యము, బలము, విజయము సర్వస్వము కూడా శ్రీకృష్ణ పరమాత్మవే గాని నావి కావు అని. అన్నా, ప్రభాసములో అంటే ద్వారకా సమీపంలో యాదవులంతా బల గర్వ మదాంధులై తమలో తాము పోట్లాడుకుని ఏ ముగ్గురో నలుగురో తప్ప అందరూ నశించిపోయారని అర్జునుడు చెప్పగా అందరూ నిశ్చేష్టులై విషాదంతో కృంగిపోయారు. కుంతీదేవి నిర్లిప్తయ్యి అంత్యకాలం సమీపించినట్లుగా తెలుసుకుని చిత్తాన్ని పరిపూర్ణంగా శ్రీకృష్ణాయత్తము చేసుకున్నది. అర్జునుడు కురుక్షేత్రంలో భగవానుడు చేసినటువంటి గీతాబోధను మననం చేసుకుంటూ శాంతిని పొందినాడు. వాసుదేవ పరధ్యానముచే అతని చిత్తము శుద్ధమైనది. ఏ దినమున వైకుంఠుడు మేదినిపై దాల్చినట్టి మేను విడిచి నాడాదినమున నశుభ ప్రతిపాదకమగు కలియుగంబు ప్రాప్తం వయ్యన్. శ్రీకృష్ణ పరమాత్మ ఏ రోజైతే అవతారమును చాలించినాడో ఆ దినముననే అశుభ సూచకమైనటువంటి కలియుగము ఆరంభమైనది. యుధిష్ఠిరుడు పరీక్షిత్తునకు రాజ్యాభిషేకము చేసి రాజ్యపటాభిషేకము చేసి విరాగి అయి సర్వము పరిత్యజించి తమ్ములు భార్య అనుసరించగా హిమవత్ పర్వత ప్రదేశానికి పయనమయ్యాడు. తర్వాత పరిపూర్ణ జ్ఞానము చేత ఈశ్వరుని యందే మనస్సును నిలిపి కర్మలన్నీ కూడా భస్మముగాగా అందరూ కూడా మోక్షపదాన్ని పొందారు. విదురుడు కూడా ప్రభాస తీర్థంలో హరియందు చిత్తాన్ని నిలిపి దేహత్యాగము చేసి యమరాజు గారి పదవిని పొందినాడు. స్వయంగా యమధర్మరాజు గారి యొక్క అంశము విదురుల వారు. ఆ యొక్క కథను కూడా మనం తెలుసుకుందాం మున్ముందు. ఆ విధంగా శ్రీకృష్ణ భగవానుల వారు ఈ యొక్క శరీరమును విడిచి, లీలా శరీరమును విడిచి శ్రీమన్నారాయణుడిగా శాశ్వతంగా వైకుంఠంలో నివాసమునడం జరిగినది. ఆ విధంగా మనస్సును ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంచుకోవాలి. స్థిరంగా ఉంచుకున్నట్లయితే ఎప్పుడైతే మనస్సులో ఏ విషయాన్ని ఆలోచిస్తూ ఉంటావో అదే స్వభావముగా మారి అంత్యకాలంలో గుర్తుకు వస్తుంది. వారు ఎల్లప్పుడూ కూడా శ్రీకృష్ణుడిని ఆలోచించారు కాబట్టి అంత్యకాలంలో శ్రీకృష్ణుడే వారి యొక్క స్వభావముగా వారి చక్కగా శ్రీకృష్ణుని అందే వారు చేరినారు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఈ భాగవతాది గ్రంథములను వింటూ మనము చేసుకుంటూ శ్రీకృష్ణ అనుగ్రహమును పొందేటువంటి ప్రయత్నం చేద్దాము.
తదుపరి పరీక్షిత్తు మహారాజు గారి యొక్క వృత్తాంతము ప్రారంభమవుతుంది. అందరితో ప్రథమ స్కందము ముగిసిపోతుంది. ఇక ద్వితీయ స్కందము నుంచి ప్రధానమైనటువంటి కథ అనేది ప్రారంభమవుతుంది. ముఖ్యమైన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి, వాటిని కూడా తెలుసుకుంటూ మనం ముందుకు సాగదాం. శ్రీకృష్ణ భగవానుడు వారు మనల్ని ఎంతవరకు అనుగ్రహిస్తే అంతవరకు కూడా ఈ భాగవతము అనేది అధ్యయనం చేసుకుంటూ వెళ్దాం. అందరూ కూడా శ్రద్ధగా వినండి, శ్రీకృష్ణ అనుగ్రహమును పొందండి. భాగవతము వినము వినడము అంటే మన వల్ల అయ్యేటువంటి పని కాదు, శ్రీకృష్ణ కృప వల్ల జరిగేది. కాబట్టి అందరికీ కూడా శ్రీకృష్ణ కృప ఉండాలని మనసారా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.